Khammam district. ఇది విత్తనాల గురించి ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి వచ్చినాం.
అరవై రకాలు.
ఏదో లీక్ పెట్టరా మనం ఇదే చెప్పాం కదా.
మళ్ళీ
ఇదిగోండి, ఫస్ట్ పద్దెనిమిది కేజీలు, తర్వాత పది కేజీలు వేసినాం.
ఇంకోసారి కొద్దిగా ఏమోది రాయాలా ఫోన్ చేసి కొమ్మన్నారు కొట్టమని మా సార్ కాన్ఫరెన్స్ ఉన్నారు. ఏమోది రాయాలి ఫార్వర్డ్ చేయాలి, ఫార్వర్డ్ చేసి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ హనుమాన్ సీడ్స్ శేఖర్ని. గత సంవత్సరం కూడా మీకు ఈ రన్నింగ్ సంవత్సరం కూడా మీకు విత్తనంతో పరిచయం అయ్యాను. మళ్ళీ మా దగ్గర ఏమేమి రకాలు ఉన్నాయని చెప్పడానికనే ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మా షాప్ వచ్చేసి శ్రీ Hanuman Seeds అండి. పొట్టి శ్రీరాములు విగ్రహం పక్కన ఉంటుంది, వేప చెట్టు ఉంటుంది, బండగుర్తు ల్యాండ్ మార్క్ పెట్టుకోండి. Hanuman Seeds, పొట్టి శ్రీరాములు విగ్రహం, బండగుర్తు ల్యాండ్ మార్క్ అండి అది. మేము వచ్చేసి ఒక పది పదిహేను కంపెనీలు ఎంఎన్సీలు చేస్తామండి. మంచి కంపెనీలు చేస్తున్నాం ప్రజెంట్. ఈ సంవత్సరం అయితే మీకు అందరికీ తెలుసు భవిష్యత్తుతో ముందుకు వచ్చాం. నెక్స్ట్ ఇయర్ కూడా అంతకంటే మంచి సీడ్తో ముందుకు వస్తామని చూస్తున్నాం. ఈ సంవత్సరం మేజర్గా మేము అమ్మే విత్తనాలు కొన్ని రకాలు మీకు చూపిస్తాము. ఒకసారి అది ఆరుద్ర ఫిఫ్టీ టూ అండి. ఇది స్పైస్ బేస్ కంపెనీ వాళ్ళదండి, ఆరుద్ర ఫిఫ్టీ టూ అని. ఇది ఆల్రెడీ మనం టూ ఇయర్స్ నుంచి ఇస్తూనే ఉన్నాం. ఇంకోటి వచ్చేసి మైకో కంపెనీది లీడ్ బెటర్ వాళ్ళది సూర్యరేఖ ఉంటుంది. ఇది మైకో వాళ్ళది సూర్యరేఖ. ఇది ఇది కంపెనీ లీడ్ బెటర్ అయినా కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా లీడ్ బెటర్ అదే మైకో కంపెనీదే. ఇది చూడండి, ఇక్కడ మైకో కంపెనీదే ఉంటుంది. ఈ రెండు వెరైటీలు కూడా ఈ సంవత్సరం కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఇంకో దీంట్లోనే ఇంకో రకం తీజ్ అని ఉంటుంది అండి. దీంట్లోనే ఇంకో రకం ఇది తీజ్ అని. ఇది ఇంకా బాగుంటుందండి, కొద్దిగా టాలరెన్స్ తట్టుకొని బాగుండే రకం కాబోతుంది ఫ్యూచర్లో. ప్లస్ మనకి ఎట్లాగ తెలిసిందే ఇంకో విత్తనం ఏంటంటే మా సీడ్ వాళ్ళది Bhavaswini. ఇది ఎట్లాగ మేము సీడ్ డిమాండింగ్గానే ఉంది ప్రజెంట్. ఇంకో విషయం ఏంటంటే సీడ్ స్టాక్ లేదు, అవైలబిలిటీ లాస్ట్ ఇయర్ కంటే కూడా తక్కువ వచ్చిన స్టాకు, అందరికీ అందియలేకపోయినాం. నెక్స్ట్ ఇయర్ ఆ ప్రాబ్లం రాకుండా మీరు కోరుకున్న విత్తనాలు అందిస్తాం కంపల్సరీ. ప్లస్ ఇంకోటి మేము చేసే కంపెనీలు కూడా చాలా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఒకటి యూనివెజ్ వాళ్ళది అపూర్వ అని ఉంది, దాని బేయర్ వాళ్ళది లేజర్ ఉంది, హెచ్ఎం క్లాస్ వాళ్ళది అగ్నిమాన్ ఉంది, ఈస్ట్ వెస్ట్ వాళ్ళది తేజిత ఉంది, సెమ్నీస్ డబల్ టూ డబల్ టూ ఉంది మాన్సెంటో వాళ్ళది.
ప్లస్ ఇంకోటి టిఆర్ఆర్ కంపెనీ వాళ్ళది హాట్ హెడ్ ఫోర్ త్రీ six అని ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. దీన్ని కూడా ఇది కూడా బాగానే ఉంటుంది. ప్లస్ మైకో డబ్బాలు కానీ అదే ప్లస్ ఇవి కానీ, దీంట్లోనే మనకు హాట్ స్టార్ అని ఆగ్రో ఏషియాలో ఇది వైరస్ రాకుండా ఉండేది ఒకటి ఉంది. ఇది దీనికి వైరస్ తట్టుకునే రకం, ప్లస్ తేజ కంటే కొద్దిగా లావు పోతుంది కానీ వైరస్ హండ్రెడ్ పర్సెంట్ తట్టుకునే రకం ఉంది. దీంట్లోనే ఇంకోటి అట్లాస్ అని చేస్తాను, ఈ రకం. ఇది తేజ వెరైటీ, ఇది తేజ వెరైటీ, ఇది కూడా బాగుంది. ఈ కంపెనీ కూడా చాలా పెద్దది, అన్నీ చూసుకోదగ్గ కంపెనీలే, ఇబ్బంది లేదు. ప్లస్ మేము వెజిటబుల్ ముఖ్యంగా అయితే ఎక్కువ మా seeds అమ్ముతామండి. వెజిటేబుల్స్, కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే హోల్సేల్ రేట్లకే మేము రైతులకు ఇస్తుంటాం. డీలర్కి పడే రేట్కే మేము రైతులకే హోల్సేల్కి ఇచ్చేస్తుంటాం కాబట్టి చాలామంది రైతులు మమ్మల్ని నమ్మి కూడా ఇక్కడికి వస్తుంటారు. క్వాలిటీ కూడా అట్లే ఉంటుంది మేము ఇచ్చింది. మొత్తానికి అయితే చిల్లీలు అయితే ప్రజెంట్ మేము నెక్స్ట్ ఇయర్ టార్గెట్ పెట్టదలుచుకున్న ప్రోడక్ట్లు అయితే ఇవ్వండి. అందుకొరకే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ సంవత్సరం కూడా దాదాపు మేము ఒక వంద వంద కేజీలు అమ్మాం. వంద వంద కేజీలు అమ్మి రైతు అభిప్రాయం తెలుసుకున్న తర్వాతకి ఏది బాగుంటే అది మీకు ముందుకు తీసుకొస్తామండి. ఓకేనండి, thank you.